శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి ఆగస్టు 17, 18, 19, 20 తేదీల్లో ఎదురు చూస్తున్న అద్భుతమైనటువంటి అదృష్టం, కోట్ల విలువైనటువంటి ఖజానా గురించి, అలాగే ఊహించని 3 అతిపెద్ద శుభవార్తల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మీరు చేయవలసింది ఏంటంటే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఎక్కడైనా స్కిప్ చేసినట్లయితే తప్పకుండా మీరు గందరగోళానికి గురి కావాల్సి ఉంటుంది. మీ జీవితాన్ని మార్చగలిగినటువంటి ఆలోచనలు, మార్గాలు మీకు స్పష్టంగా అర్థమవుతాయి. కాబట్టి మీరు చాలా ఓర్పుతో ఉండాలి. అలాగే ఈ యొక్క 3 రోజులు కూడా మీ జీవితం ఏ విధంగా ఉండబోతుంది, అలాగే ఏ వృక్షం వలన, ఏ చెట్టు వల్ల మీకు ఏ చెట్టు దగ్గర ఈ కోట్ల ఖజానా లభిస్తుంది అనే విషయాల గురించి కూడా ఈ వీడియోలో మనం పూర్తిగా మాట్లాడుకుందాం. దయచేసి ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. ప్రధానంగా చూసుకున్నట్లయితే సింహరాశి వారు గత కొంతకాలంగా ఎదుర్కొంటున్నటువంటి ధనపరమైన సమస్యల గురించి, వారి మనసులో ఉన్నటువంటి భిన్నమైన ఆలోచనల గురించి ప్రధానంగా మనం ఇప్పుడు తెలుసుకోవాలి. అయితే సింహరాశి అనేది మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకు సింహరాశి కిందకొస్తారు. సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశిగా ఉంటుంది. ఈ ఏదైతే 5వ రాశిగా ఉన్నటువంటి సింహరాశి వారికి ఆత్మవిశ్వాసం, గౌరవం చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు తమకు పట్టిన, అలాగే తమకు వారిపై పెట్టుకున్నటువంటి నమ్మకం అనే దాని గురించి ఎప్పుడు కూడా పోరాడుతూ ఉండే వ్యక్తులని చెప్పుకోవచ్చు. నేను చేసినది సరైనదే అనే ధైర్యంతో ముందుకు వెళుతూ ఉంటారు. ఇతరుల ముందు గౌరవం కోల్పోవడం సింహరాశి వారికి అసలు ఇష్టం ఉండదండి. అలాగే వీరు సహజ సిద్ధమైన నాయకులని చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా ఇతరులు తమ గురించి అనుసరించాలి, తమను గురించి గొప్పగా మాట్లాడుకోవాలి అనే ఉద్దేశంతో చాలా పనులు చేస్తూ ఉంటారు. బాధ్యతలు తీసుకోవడంలో అసలు వెనకాడే మనస్తత్వం కాదు. కానీ పని పూర్తి చేయడం, తమ నియంత్రణలో ఉంచుకోవాలనుకోవడము చాలా ఎక్కువగా వీరికి ఆలోచన ఉంటుంది. బయటకు ధైర్యంగా కనిపించినా లోపల మాత్రము చాలా సున్నితంగా ఉంటారు. చిన్న అవమానాన్ని కూడా తీసుకోలేరు. గర్వము ఎక్కువగా ఉండడం వల్ల నేను తప్పు చేశా అనడం వీరికి చాలా కష్టంగా ఉంటుంది. వీరికి విలాసవంతమైన జీవితం అంటే చాలా ఇష్టము. మంచి బట్టలు, ఖరీదైన వస్తువులు, ప్రతిష్టాత్మకత స్థానం వీరి మనసుకు నచ్చుతుంది. సింహరాశి వారికి ధనపరమైన సమస్యలు సూర్యుడు గౌరవం, ప్రతిష్ట, శక్తి ఇస్తాడు కానీ సంపదను ఎప్పుడు నిలబెట్టే గ్రహం కాదు. అందువల్ల సింహరాశి వారి దగ్గర డబ్బు విషయంలో కొన్ని ప్రత్యేకమైనటువంటి కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. సింహరాశి వారికి ధనపరమైన సమస్యలు ఎలా ఉంటాయంటే ఆడంబర వ్యయాలు చాలా ఎక్కువగా ఉంటాయి. వీరు విలాసవంతమైనటువంటి వస్తువులు మీద ఎక్కువ ఖర్చు చేస్తూ ఉంటారు. ఇతరులకు తమ స్థాయిని చూపించే ఆలోచన వల్ల అవసరం లేని ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. గర్వం వల్ల కూడా చాలా ఎక్కువగా అప్పులు చేస్తూ ఉంటారు. ఎవరికి వెనకాడకూడదు అనే అహంకారం వల్ల అప్పులు కూడా తీసుకొని ఖర్చు చేస్తూ ఉంటారు. కానీ కొన్నిసార్లు ఆ అప్పులే చాలా భారంగా మారి అవి తిరిగి వీరి మీదకే వస్తూ ఉంటాయి. ఆకస్మికంగా సింహరాశి వారు చాలా ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. కానీ కొన్నిసార్లు ఆతృతతో పెట్టుబడులు పెడుతూ ఉంటారు. సరైన లెక్కలు లేకుండా చేసిన వ్యాపార నిర్ణయాలు నష్టానికి చాలా ఎక్కువ సార్లు దారితీసే అవకాశం ఉంటుంది. అలాగే వీరికి స్థిరమైన ఆదాయం లేకపోవడం కూడా ఒక కారణమని చెప్పవచ్చు. కొన్నిసార్లు వీరి ఆదాయం ఒకసారి బాగా వస్తుంది. మరికొన్ని రోజులు మాత్రం ఖాళీగా ఉంటారు. క్రమబద్ధంగా సేవింగ్స్ చేయకపోవడం వల్ల డబ్బు నిలకడగా కూడా వీరి దగ్గర ఉండదు. అలాగే ఇతరులను నమ్మడం కూడా. వీరి ఉదార స్వభావం వల్ల ఇతరులకు సాయం చేయడంలో అసలు వెనకాడరు. కానీ ఆ డబ్బు తిరిగి రాకపోతే ఆర్థిక ఒత్తిడి కూడా వీరి మీద చాలా ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. వీరు ఈ ఆర్థిక సమస్యల వల్ల ఏం జరుగుతుందంటే వీరి జీవితం మీద వీరు తీసుకునే నిర్ణయం ఒక చోట ఉండట్లేదు. వీరి ఆధీనంలో ఉండడం లేదు. అంటే ఏ ఖర్చు ఎటు నుంచి వస్తుంది, ఏం జరుగుతుందనేది వీరికి తెలియకుండానే పెద్ద మొత్తంలో ఖర్చులు జరగడము, చివరికి చూసుకునేసరికి అయ్యో! ఈ ఖర్చు నేనే చేశానా? అనేంతలా ఒక భావన వీరికే కలుగుతుంది. దీనివల్ల వీరు గత కొంతకాలంగా కూడా అసలు ఏం చేస్తున్నారో తెలియకుండానే పెద్ద మొత్తంలో ఖర్చులు చేస్తూ ఉన్నారు. అలాగే వీరు కొన్ని కొన్ని ఆర్థికపరమైనటువంటి సమస్యల కోసం చిన్న చిన్న మీ మనసుని నియంత్రించుకునే విషయంలోనే, అలాగే మీకు తెలియకుండా చిన్న చిన్నగా చేసే ఈ అప్పులను కట్టడి చేసే విధానం ఏంటంటే, వ్యయ నియంత్రణ. విలాసాలపై మీరు పరిమితి పెట్టుకోవాలి. అంటే రూ. 10 చేతిలో పడగానే రూ. 7 ఖర్చు కోసమో, రూ. 13 ఖర్చు కోసమో మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రధానంగా మీరు మానుకోవాల్సిన విషయం కూడా అదే.
మీరు చేసే ఈ ఖర్చు వలనే మీ భవిష్యత్తు కూడా నిర్మితమై ఉండడము, అది మీ బిడ్డలపైన, మీ కుటుంబం పైన కూడా ఆర్థికంగా ప్రభావం చూపించడం అనేది జరుగుతుంది. మీరు దయచేసి విలాసాలకు కొన్ని పరిమితులు పెట్టుకొని, నెలలోనో లేదా ఒక 20 రోజులకో ఒక్కసారి కేవలం మీకు కావాలనుకున్న దాన్ని ఎంజాయ్ చేయడం వరకే చేయాలి తప్పించి, మీరు ప్రత్యేకంగా నా దగ్గర ధనం ఉంది ఎంతెంత అంటే పడేస్తాను అనుకుంటే గనక తప్పకుండా పెద్ద సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు ప్రధానంగా సేవింగ్స్‌కి అలవాటు పడాలి. ఆదాయంలో కొంత భాగం తప్పనిసరిగా మీ భవిష్యత్తు అవసరాల కోసం, మీ కుటుంబం కోసము, లేదా మనకు అవసరం అనేది అంటే డబ్బులున్నాయి. ఇవి డబ్బులనేవి ఎవరో కూడా దొంగిలించేది కాదు. మనం ఈ రోజుల్లో చూస్తూ ఉన్నాం. మన ఫోన్‌లో, అకౌంట్‌లలో వాటిలలో మెయింటైన్ చేస్తూ ఉన్నాం జాగ్రత్తగా. ఒకవేళ ఇంట్లో పెట్టుకున్నా కూడా మన డబ్బుని ఎవరు హరించే ప్రయత్నం చేయరు. చేసిన వారు ఎక్కడికెళ్ళరు. మన ధనం మనకే వస్తుంది. అలా ఏంటంటే వచ్చే ధనంలో కొంత భాగం అంటే ఈ ఫ్యూచర్‌లో నాకు ఈ అవసరం ఉంటుందని మీరు ముందుగా గ్రహించి, మీరు దానికోసం దాచుకోవాలి. అలాగే పెట్టుబడులు చేసే ముందు ఆలోచన చేయటం. ఆతృతతో వ్యాపారము, పెట్టుబడులు చేయకుండా నిపుణుల సలహా, అలాగే అనుభవజ్ఞులైనటువంటి కొందరు పెద్దవారి సలహా, అలాగే ఆ పని చేసి నష్టపోయిన వారి సలహా, ఆ పని చేసి లాభపడ్డ వారి సలహా కూడా మనం తీసుకోవాలి. అప్పుడే మనం చేసే ఆ పెట్టుబడి అనే దాంట్లో మనకు ఇబ్బంది అనేది లేకుండా, హాని లేకుండా ముందుకు వెళ్ళగలుగుతాం. అలాగే అప్పులు కూడా తగ్గించుకోవాలి. అవసరం లేకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు అప్పు చేయవద్దు. అలాగే దానం చేసే గుణం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది సింహరాశి వారి. ధార్మికంగా నిజమైన అవసరంలో ఉన్నవారికి సాయం చేస్తే ఆర్థిక స్థిరత్వం కూడా పెరుగుతుంది. తప్పించి అవసరం లేని వారికి వారేదో విలాసాలకి, వాళ్ళేదో సరదాలకి మిమ్మల్ని అడిగిన వెంటనే ఆ ఏమైందిలే మనోడే కదా అని మీరు ఇచ్చేస్తే మీరు పెద్ద సమస్యల్లో పడే అవకాశం ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే గనక ఇప్పటి వరకు చెప్పింది కూడా వీడియోకి సంబంధించిన విషయమేనండి. ఇవన్నీ కూడా మీరు తప్పకుండా పాటించవలసినటువంటి అంశాలు. రేపొద్దున మీకు రూపాయి చేతులు పడంగానే అదంతా దుబారా అయిపోతే ఆ ధనం మీకు వచ్చి కూడా లాభం లేదు. అలా కాబట్టి ముందు జాగ్రత్త కోసమే ఇన్ని విషయాలు చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రధానంగా ఏంటంటే ఈ 17, 18, 19 తేదీల్లో ఏమి అదృష్టం తీసుకొస్తుంది, ఆ ఖజానా లభించేటువంటి అదృష్ట చెట్టు ఒక రహస్యం తెలుసుకుందాం. సింహరాశి వారికి ఈ 4 రోజుల్లో చెట్టు ముఖ్యంగా ఆ చెట్టు ఏంటని మీలో ఒక ఆలోచన ఉండవచ్చు. ఆ చెట్టు వటవృక్షం అంటారు కదండి, అది బనియన్ ట్రీ అంటారు దీన్ని. దీని దగ్గర అదృష్టం మెరిసిపోతుంది. వటవృక్షం అంటే శాశ్వతత్వానికి, బలానికి, సంపదకు ప్రతీక. ఈ చెట్టు దగ్గర కూర్చొని ధ్యానం చేస్తే లేదా శాంతంగా ఆలోచిస్తే మనసులో కొత్త ఆలోచనలు వస్తాయి. ఈ చెట్టు దగ్గర ఉన్నటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ మీలో శాశ్వతత్వానికి అంటే స్థిరమైనటువంటి ఆలోచనలకు, అలాగే బలానికి, సంపదకి ఒక ప్రత్యేకంగా ఈ చెట్టు చాలా పవర్‌ఫుల్‌గా నిలబడుతుంది. ఈ చెట్టు దగ్గర కూర్చొని మీరు ధ్యానం చేసినా, ఆ చెట్టు దగ్గర కొంత సమయాన్ని గడిపినా, అలాగే శాంతంగా ఆలోచిస్తే మనసులో మీకు చాలా కొత్త ఆలోచనలు వస్తాయి. అదే కోట్ల ఖజానా అని భావించాలి. అంటే డబ్బు పెట్టే చెట్లో దొరకదు, కానీ జీవితాన్ని మార్చేసే ఒక మహత్తరమైనటువంటి ఆలోచన, కొత్త అవకాశాలు, సంపదకు దారి కూడా మీకు దొరుకుతాయి. అంటే మీరు చెప్తే నమ్మరు. ఈ చెట్టుకి అంత పవర్‌ఫుల్‌గా ఉంటుందా? అంత చెట్టుకి ఆ శక్తి ఉంటుందా? అంటే మీరు ఈ మధ్య చూస్తూనే ఉన్నారు కరుంగలి మాల అని. అంటే ఆ మాలకు అంత పవరుందా అంటే అక్కడ ఉండేటువంటి ఒక స్వామి, ఆ స్వామికి ఆ గుడిలో రాజుగారు కొన్ని కొన్ని మంత్రశక్తులతో ప్రత్యేకమైన పాజిటివ్ ఎనర్జీ అనేది వచ్చేలా ఆ స్థానానికి, ఆ గుడిలో ఉన్న విగ్రహానికి ఏర్పాటు చేశారు. పాతాళ శంభు మురుగన్ అంటారు ఆ స్వామిని. అంత శక్తి, అంత పాజిటివ్ ఎనర్జీ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ చెట్టు, అది ఇప్పుడు మీరు ధరించే కరుంగలి మాల. ఆ చెట్టు ఉండేటువంటి ఆ పవర్‌ఫుల్ వేవ్స్ అనేది దాని యొక్క ఆ చెట్టు కాండంలోకి అన్నిట్లలోకి ఉండడం వలన ఆ మాల మీరు ధరించడం వల్ల మీకు పవర్ వస్తుంది. అలాగే ఈ వటవృక్షం కూడా చాలా పవర్‌ఫుల్, చాలా శక్తివంతమైనది. కేవలం ఆ గుడిలో ఉండేటువంటి కొన్ని శక్తులు, కొన్ని మంత్రశక్తుల వల్ల మాత్రమే మనకు అంత పవర్ వస్తుంది. కానీ వటవృక్షానికి ప్రత్యేకంగా కొన్ని శక్తులను ప్రసాదించే శక్తి కూడా ఉంది. అందువల్ల మీకు ఈ వటవృక్షం దగ్గర మీరు చేయవలసిన కొన్ని పనులుంటాయి. అలా చేసినట్లయితే తప్పకుండా మీకు ఖజానా లాంటి గొప్ప అవకాశం కూడా లభిస్తుంది. మీ జీవితం కూడా మారుతుంది. ఎంతో మందికి మారిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే మీరేం చేయాలంటే ఈ 4 రోజులు వటవృక్షం దగ్గర ఒక దీపం వెలిగించాలి. ఆ దీపం ఎలా వెలిగించాలంటే కొన్ని నూనెలతో వెలిగించాలి. ఆ నూనెలు కావచ్చు, ఆ లిక్విడ్స్ ఏంటంటే మీకు వటవృక్షం దగ్గర కొన్ని లిక్విడ్స్ రూపంలో అంటే మీకు ఆవు నెయ్యి, అలాగే మనము నిత్యం వాడేటువంటి దీపారాధన చేసేందుకు వాడేటువంటి నువ్వుల నూనె, ఆముదం, ఇలా కొన్ని 3 రకాలవి కలిపి ఒక దీపాన్ని మీరు వెలిగించాలి. అంతేకాకుండా కొన్ని పాలు రూపంలో కూడా తీసుకువెళ్ళి చెట్టు మొదల్లో పోయాలి. అలాగే దీని విధానాన్ని అనేదాన్ని నేను పూర్తిగా వీడియో చివరిలో కూడా మళ్ళీ చెప్తాను. దయచేసి చివరి వరకు చూడండి. అయితే ఈరోజు ప్రధానంగా మీకు 3 శుభవార్తలు కూడా ఈ 3 రోజులు ఈ 4 రోజులు కూడా లభించబోతున్నాయి. వాటి గురించి ఒక్కసారి మాట్లాడుకుందాం. అవేంటంటే శుభవార్త ఒకటి ఆర్థిక రంగంలో ఉన్నవారికి. మీరు ఆశించిన చోట నుంచి డబ్బు వచ్చే అవకాశం ఉంది. పాత అప్పు తిరిగి రావచ్చు. లేదా మీరు పెట్టిన చిన్న పెట్టుబడి పెద్ద లాభంగా కూడా తెచ్చిపెట్టే అవకాశం ఉంది. మీ కష్టానికి సరైన ప్రతిఫలం కూడా ఈ రోజుల్లో లభిస్తుంది. ప్రధానంగా ఆర్థిక రంగంలో ఎన్నో సమస్యలకు పడుతూ ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నటువంటి ఈ యొక్క సింహరాశి వారికి ఆకస్మికంగా అనుకోకుండా లభించేటువంటి చిన్న మీరు ఎప్పుడో పెట్టి మర్చిపోయిన పెట్టుబడైనా సరే ఇప్పుడు పెద్ద లాభాన్ని తెచ్చిపెట్టే దిశగా మీకు ముందుకు తీసుకువెళుతుంది. ఇది ఒక శుభవార్తగా మీరు భావించవచ్చు. ఎందుకంటే ఇది ఊహించకుండా వచ్చేది, ఈ రంగంలో వారికి అనుకోకుండా జరిగేటువంటి ఒక మంచి వార్త. కాబట్టి ఈ విధంగా కాస్త ఊరటగా లభిస్తుంది మీకు ఆర్థిక విషయాల్లో. రెండవది కుటుంబ బంధము, అలాగే సంబంధాల్లో వచ్చే ఒక వార్త. కుటుంబంలో ఇంతకాలం పరిష్కారం కాని ఒక సమస్య సులభంగా పరిష్కారం అవుతుంది. పెద్దల ఆశీర్వాదం, చిన్నల అనురాగం ఇవి రెండూ కలిసే సమయమని చెప్పుకోవచ్చు. దూరంగా ఉన్న బంధువుల నుంచి వచ్చే శుభవార్త రావచ్చు. ఉదాహరణకు కొత్త వివాహ వార్త, కొత్త శిశువు జననం లేదా పాత గొడవ సర్దుబాటుకు సంబంధించింది ఒక దగ్గర వారి నుంచి మీకు ఒక శుభవార్త కూడా వస్తుంది. అలాగే కెరియర్‌కి అలాగే ప్రతిష్టని పెంచేలాగా ఒక శుభవార్త ఉన్నది. ఉద్యోగం చేసే ఉన్నత స్థాయి అధికారి చేత ప్రశంసలు మీరు పొందుతారు. వ్యాపారం చేసే వారికి కొత్త కాంట్రాక్టులు, కొత్త కస్టమర్లు వస్తారు. సమాజంలో మీ గౌరవం మరింత పెరుగుతుంది. పేరు మరింత పెరిగి పెద్ద స్థాయిలోకి వెళుతుంది. ఇది మీలో ఆత్మవిశ్వాసాన్ని కూడా రెట్టింపు చేసేలాగా ముందుకు తీసుకొచ్చేటువంటి ఒక పరిణామం, ఒక పరిస్థితి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ 4 రోజుల్లో మీరు పాటించవలసినటువంటి కొన్ని కొన్ని నియమాలు కూడా ఉన్నాయి. అవేంటంటే, ఉదయం సూర్యుడికి నమస్కారం చేయాలి. ఇది శక్తిని, గౌరవాన్ని పెంచుతుంది. సింహరాశి వారికి సూర్యుడు అధిపతి. కాబట్టి ఏంటంటే వీరు చేసే కొన్ని సూర్య నమస్కారాల వల్ల వీరి జీవితం కూడా ప్రకాశిస్తుంది. అనుకున్న దానికన్నా పెద్ద స్థాయి వెలుగులోకి, పెద్ద స్థాయిలో ముందుకు వెళ్ళేలా ఇది ముందుకు తీసుకొస్తుంది. అలాగే మీరు చేయవలసిన మరొక సూచన, పాటించవలసిన మరొక సూచన ఏంటంటే, వటవృక్షం వద్ద నేను చెప్పినట్టుగా దీపం వెలిగించాలి. ఇది కోటి ఆలోచనల ద్వారా తెరిచి, కోటి ఆలోచనల ద్వారం తెరిచి మీకు కొత్త ఆలోచనలు వచ్చేందుకు, కొత్త థాట్స్ వచ్చేందుకు ఇది ముందుకు తీసుకువెళుతుంది. అలాగే అహంకారాన్ని కూడా మీరు కొంత భాగం తగ్గించాలి. గర్వం కొన్నిసార్లు అవకాశాలను దూరం చేస్తుంది. అలాగే ఒకరికి సాయం చేయాలి. మీ ఉదార అదృష్టాన్ని మరింత పెంచే అవకాశం కూడా ఉంటుంది.
అయితే మీరు ఈ వటవృక్షం దగ్గర ప్రత్యేకంగా చేయవలసిన కొన్ని పనులు ఏంటంటే, తప్పకుండా మీరు పాలు పోసి మీ కష్టాలను చెప్పుకోవాలి. చెట్టు దగ్గర మొదలు ఉంటుంది కదా! ఆ మొదలు దగ్గర మీకేవైతే కష్టాలు అంటే ఇన్ని రోజులు మీరు పడుతున్న ఆర్థిక సమస్యలు, కుటుంబ బాధలు, మీకు జరుగుతున్న ఎన్నో సమస్యల గురించి మీరు ఒక మనిషితో చెప్పుకున్నట్లుగా చెప్పుకోవడము. అలాగే ఒక భగవంతుడితో మీకు భగవంతుడు ప్రత్యక్షంగా ఎదురవుతే మీరు ఏ విధంగా అయితే మీకున్న కష్టాలను చెప్పుకుంటూ, ఆ స్వామిని మీరు ఎంత గౌరవంగా చూస్తూ, ఎంత ప్రేమగా, ఎంత అభిమానంగా చూస్తారో, అంత గౌరవంగా, అంత కరుణగా, అంత అభిమానంగా ఆ చెట్టు వైపు చూస్తూ, ఆ చెట్టుకు మీకున్నటువంటి సమస్యలను, ఉదాహరణకు నేను గత కొంతకాలంగా ప్రయత్నిస్తున్నటువంటి వ్యాపారంలో నాకు విజయం రావడం లేదు. అలాగే కొందరికి ఉద్యోగంలో ప్రమోషన్ రాక బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి నాకు ఇలా రావడం లేదు. అలాగే వివాహం జరగక బాధపడుతూ ఎన్నో రోజులుగా సమస్యలు పడుతున్న వారు ఉంటారు. అలాంటి వారికి నాకు ఇలా అనుకున్నటువంటి వివాహం జరగటం లేదు స్వామి లేదా తల్లి అనుకోని మనస్ఫూర్తిగా ఇంకా చాలా కోరికలు ఉంటాయి. కొందరికి ఆరోగ్య సమస్యలు ఉంటాయి. నాకు ఈ దీర్ఘకాలికంగా నేను పడుతున్న ఈ సమస్యల నుంచి, దీర్ఘకాలికంగా నేను పడుతున్న ఈ కష్టాల నుంచి నాకు విముక్తి దొరకాలి. నేను ప్రధానంగా ఈ సమస్యల నుంచి పూర్తిగా బయటపడాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో మీరు ప్రధానంగా ఆ చెట్టు దగ్గర తిరుగుతూ చుట్టూ తిరగాలి. ఆ చెట్టు దగ్గర ఒక 5 ప్రదక్షిణలు కావచ్చు, లేదా ఒక 11 ప్రదక్షిణలు కావచ్చు, చుట్టూ చేసి ఏదైనా కానీ చిత్తశుద్ధితో, అంటే ఎవరో ఒకరు చెప్పారు మనం ఇది చేయాలి, ఇది చేస్తే బాగుంటుందేమో అని కాదు. తప్పకుండా నేను చెప్పిన విషయాన్ని, నేను ఎల్లమన్నాను అన్న విషయాన్ని మీరు మర్చిపోండి. కానీ ఒక భక్తితో మీలో ఉన్నటువంటి వ్యక్తిని, మీలో ఉన్నటువంటి ఆ జీవిని లేపి, నేను మనస్ఫూర్తిగా నాకు ఇది కావాలి, నాకు ఇది దక్కాలి, నాకు ఈ పని జరగాలి అని నిండు మనసుతో మీరు ఎప్పుడైతే వెళ్ళి ఖచ్చితంగా ప్రార్థిస్తూ, అవసరమైతే మనస్ఫూర్తిగా మీకు బాధ కలిగితే మీలో ఉన్న బాధను మీరు దాచుకోకుండా బయటకు చెప్తూ కూడా నాకు ఇలా మంచి జరగాలి అని కంటి వెంట నీళ్లు పెట్టుకోనైనా సరే, ఎందుకంటే సింహరాశి వారు గత కొంతకాలంగా ధనపరంగా మీరు అనుభవిస్తున్న సమస్యలు అంతా ఇంత కాదు. మీరు అనుకున్నది జరగక నలుగురిలో మీకు గౌరవం కొంత తగ్గి మీరు బాధపడుతూ జరుగుతున్న సమస్యలు అనేవి అంతా ఇంత కాదు, చాలా పెద్దవి. అలాంటివి విషయాల్లోంచి అవసరమైతే కంట వెంట నీళ్లు కూడా పెట్టుకొనైనా సరే నాకు ఇది ఖచ్చితంగా నెరవేరాలని ఒక నిండు మనసుతో, ఒక సంకల్ప బలంతో ముందుకు వెళ్ళండి. తప్పకుండా మేలు జరుగుతుంది. అలాగే ప్రధానంగా ఇవన్నీ చేయడం వల్ల సింహరాశి వారికి ఆగస్టు 17 నుండి 21 వరకు 4 రోజులు అద్భుతమైనటువంటి మార్పులు తెస్తాయి. వటవృక్షం వద్ద కూర్చొని మీరు చేసే ఆలోచనలే కోట్ల విలువైన ఖజానా అవుతుంది. అదేవిధంగా ఆర్థికంగా, కుటుంబ పరంగా అన్ని రంగాల్లో కూడా పెద్ద స్థాయిలో ఊహించని శుభవార్తలు మీకు ఆనందాన్ని కలిగిస్తాయి. కాబట్టి ఈరోజు సానుకూలంగా ఉపయోగించుకోండి. ఈ వీడియోను చివరి వరకు ఇంత ఓపికగా, ఇంత సహనంగా విన్నందుకు మీకు తప్పకుండా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. మీ జీవితం సూర్యుని కాంతిలా వెలుగులు నిండిపోవాలని మనస్ఫూర్తితో, నిండు మనసుతో కూడా కోరుకుంటున్నాము. తప్పకుండా నేను చెప్పినట్లుగా ఆ చెట్టు దగ్గర పాలు పోయండి. నేను చెప్పినట్లుగా తప్పకుండా ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. మీకు ఆ లక్ష్మీదేవి కటాక్షము, ఆ శ్రీ మహావిష్ణువు కటాక్షము, ఆ శివయ్య కటాక్షము ఖచ్చితంగా జరిగి మీ సమస్యలు త్వరగా వెళ్ళిపోయి మీ కోరికలు శీఘ్రంగా నెరవేరాలని నిండు మనసుతో పూర్తిగా కూడా కోరుకుంటూ, ఇక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మా వీడియోని మీ సింహరాశి స్నేహితునికి తప్పకుండా షేర్ చేసి వారి అభిప్రాయాన్ని కూడా మీరు కనుక్కోండి. అలాగే ఇది చేశాక బాగుంటే తప్పకుండా మా యొక్క SIMHARASI PANCHANGAM అనే ఛానల్కి ధన్యవాదాలు తెలియజేయండి. Thank you.